ప్రజాక్షేత్రంలో చిరస్థాయిగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిలిచిపోయారని హైద్రాబాద్ పార్లమెంట్ బిఆరెస్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు. ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గత ప్రభుత్వంలో అమలు చేసిన అనేక సంక్షేమ పథకాలు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల పేర్లతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారని, ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 10 సంవత్సరాల పాలనలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ఇంటింటికి అందాయని తెలియజేశారు. బీజేపీ, ఎంఐఎం మతతత్వ పార్టీలని, మతాలను అడ్డుపెట్టుకుని ఓట్లు దన్నుకుంటున్నాయని, దమ్ముంటే అభివృద్ధిపై ప్రచారంలోకి వెళ్లాలని గడ్డం శ్రీనివాస్ యాదవ్ సవాలు విసిరారు.
కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, కేసీఆర్ కిట్ కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, ఇవన్నీ మాకు పుష్కలంగా అందినాయి. ఇప్పుడు ఏ బంధు లేదు, ఏం లేదు. మాకు రేవంత్ రెడ్డి మోసం చేసిండు. ఈసారి మేము గత ప్రభుత్వాన్ని చూస్తున్నాం, ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నాం, మేము వేరే చేస్తున్నాం. ఖచ్చితంగా గత ప్రభుత్వం బాగుండే, మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేస్తామని ప్రజలు ముందుకొచ్చి చెప్తున్నటువంటి సందర్భం. ఇంకోటి, ఈ బేగం బజార్ ఛత్రి దగ్గర ఏంది అని అంటే, విశేషంగా మాట్లాడుకున్న విషయం ఏంటి అని అంటే, ఇవాళ గత 10 సంవత్సరాల నుంచి ఎటువంటి కల్తీ లేదు, ఎటువంటి హరాస్మెంట్ లేదు బిజినెస్ మ్యాన్లకు. అదేవిధంగా కరెంటు కోతలు లేవు, నీళ్ళ ఎద్దడి లేదు, ఇవన్నీ మంచిగా ఉండే. మేము బిజినెస్ మ్యాన్లం అందరం కేసీఆర్కి అండగా నిలుస్తామని ఇవాళ అన్ని మాలీ సమాజ్, చిక్వాల్ సమాజ్, మహేశ్వరి సమాజ్, రాఠీ సమాజ్, అగర్వాల్ సమాజ్, అందరు ముక్త కంఠంతో ఇంత మంచి పరిపాలన మాకు ఇచ్చారు. ఇక్కడ మేము ఎంఐఎంని మీకు ఓటేసి ఎంఐఎంని ఓడగొడతాం. అసదుద్దీన్ 40 సంవత్సరాల యొక్క పరిపాలన మాకు ఏమి జరగలే. ఆ అసదుద్దీను ఆ ఎంఐఎంని తీసి బంగాళాఖాతంలో మేమే వేస్తామని చెప్పి ఇలా ప్రజలు చెప్తా ఉన్నారు.